బ్రేకింగ్ న్యూస్ బాస్, బంగ్లాదేశ్ తో టెస్ట్ సిరీస్ కి team India squad announcement జరిగింది. అయితే ఈ స్క్వాడ్ లో ఖచ్చితంగా ఉంటారు అనుకున్న ఆ నలుగురు ప్లేయర్స్ కి మొండి చేయి చూపించింది BCCI. ఇదైతే అస్సలు ఊహించలేదు బాస్. ఎందుకంటే ఈ నలుగురు ప్లేయర్స్ లో కనీసం ఇద్దరైనా స్క్వాడ్ లో ఉంటారు అనిపించింది. మరి ఆ నలుగురు ప్లేయర్స్ ఎవరో తెలుసుకునే ముందు ఫస్ట్ team India squad లో ఎవరెవరున్నారో చూసేద్దాం. Rohit Sharma captain, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, KL Rahul, Sarfaraz Khan, Rishabh Pant, Dhruv Jurel, Ravichandran Ashwin, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Mohammed Siraj, Akash Deep, Jasprit Bumrah, Yash Dayal. ఇది బాస్ టెస్ట్ స్క్వాడ్. అయితే ఈ స్క్వాడ్ కేవలం ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కోసమే అని క్లియర్ గా మెన్షన్ చేసింది BCCI. సరే, టీం అంతా బానే ఉంది, కానీ నాకు ఒక డౌట్ బాస్. అదేంటంటే మనం ఆడుతుందేం సేనా కంట్రీస్తో కాదు కదా, అలాంటప్పుడు టాప్ ప్లేయర్స్ అందరూ స్క్వాడ్లో ఉండడం అవసరమా అని. ఇక్కడ బంగ్లాదేశ్ టీంని తక్కువ చేయట్లేదు, కానీ సీనియర్ ప్లేయర్స్కి కొంచెం రెస్ట్ ఇచ్చుంటే యంగ్ ప్లేయర్స్కి కొంచెం అవకాశం దక్కేది కదా అని నా ఫీలింగ్ బాస్. ఎందుకంటే ఇక్కడ సంజు శాంసన్కి ఈ స్క్వాడ్లో చోటు దక్కలేదు, తనకి అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది అని నాకు అనిపించింది బాస్. అలాగే ఈ స్క్వాడ్లో శ్రేయస్ అయ్యర్కి, రుతురాజ్ గైక్వాడ్ కూడా స్థానం దక్కలేదు. ఇప్పుడు ప్రకటించిన స్క్వాడ్లో ఏకంగా 8 మంది బౌలర్లని తీసుకున్నారు. అందులో ఒక బౌలర్లని తగ్గించి ఉంటే ఒక బ్యాటర్ ఇంక్లూడ్ అయ్యేవాడు కదా. అలాగే దిలీప్ ట్రోఫీలో తన బ్యాట్తో సత్తా చాటిన ముషీర్ ఖాన్కి కూడా ఈ స్క్వాడ్లో స్థానం దక్కలేదు. వీళ్ళని ఎలాగూ పెద్ద పెద్ద టీంలతో ఆడినప్పుడు అవకాశం ఇవ్వరు. కనీసం బంగ్లాదేశ్ లాంటి టీంతో ఆడినప్పుడైనా అవకాశం ఇచ్చి ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ధైర్యంగా ఉండేది. ఒకవేళ బాగా ఆడితే వాళ్ళల్లో కూడా కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యేది. ఆ తర్వాత మంచి మంచి టీమ్స్తో ఆడినప్పుడు కూడా మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి కొంచెం స్కోప్ ఉండేది. ఏమంటారు బాస్? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.